Nagam Janardhan Reddy Telangana రాజకీయాల్లో పరిచయం అక్కర్లేని పేరు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో తెలుగుదేశం పార్టీలో చేరి ఐదు సార్లు నాగర్ కర్నూలు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. అయితే రెండు వేల పన్నెండులో తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసిన నాటి నుంచి ఆయన రాజకీయ ప్రయాణం ఎగుడుదిగుడుగానే సాగుతోంది. రెండు వేల పదమూడులో భాజపా తీర్థం పుచ్చుకున్న కమలదళం ఆయన్ని పెద్దగా పట్టించుకోలేదనే చెప్పాలి. నాగం మరికొందరు ప్రముఖ టీడీపీ ఇతర పార్టీల నాయకులను ప్రభావితం చేసి భాజపాలో చేరుతారు అని భావించిన భాజపా నాగం బాటలో ఎవరూ తమతో చేరకపోయేసరికి నాగంను లైట్ తీసుకుంది. నాగం ఐదు సంవత్సరాల పాటు భాజపాలో కొనసాగి ఎంతకీ ప్రాముఖ్యత లభించకపోవడంతో ఏప్రిల్ రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయితే రాజకీయంగా క్రియారహితంగా ఉంటున్న నాగం రెండు రోజుల క్రితం టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడిని కలవడం ద్వారా ఆకస్మికంగా వార్తల్లోకొచ్చారు. ఏపీ ఎన్నికల్లో ఓటమి తర్వాత వారాంతాల్లో చంద్రబాబు హైదరాబాద్లో ఉంటున్న నేపథ్యంలో మొన్న శనివారం నాగం ఆయన్ని కలిసి అరగంట పాటు చర్చలు జరిపారు. అయితే ఈ భేటీ కేవలం వ్యక్తిగతమేనని, రాజకీయ అంశాలేమీ లేవని టీడీపీ వర్గాలు చెబుతున్నప్పటికీ అంతర్గత సమాచారం ప్రకారం నాగం తనకు రాజకీయ జీవితాన్నిచ్చిన టీడీపీలోకి మళ్లీ రాబోతున్నారు అని తెలుస్తోంది. బీజేపీ, కాంగ్రెస్లలో తనకు దక్కిన ప్రాధాన్యాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రస్తుత పరిస్థితుల్లో టీడీపీలో మాత్రమే తనకు గౌరవం దక్కుతుందని ఆయన భావిస్తున్నారట. కేవలం తానే కాకుండా టీడీపీని వీడిన మరికొంతమంది సన్నిహితులతో కూడా నాగం మాట్లాడుతున్నారట. నాగం చంద్రబాబును కలిసిన సమయంలో స్థానిక కార్యకర్తలు వందల సంఖ్యలో రావడంతో చంద్రబాబు ఇంటి ప్రాంగణం కోలాహలంగా కనిపించింది.